Jagtial రూరల్ మండలం లక్ష్మీపూర్ మహాత్మా జ్యోతిబాపూలే బాలికల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. బుధవారం బోనాల పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన విందులో తిన్న విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. పాఠశాలలో మూడు వందల యాభైకి మంది పైగా విద్యార్థినులు ఉండగా సుమారు ముప్పై మంది అయితే కడుపు నొప్పి, విరేచనాలతో బాధపడ్డట్టు అవస్థపడుతున్న విద్యార్థులు అప్పటికే గురుకుల యాజమాన్యానికి సమాచారం అందించారు. ఇవాళ ఉదయం సైతం పలువురు విద్యార్థినులు అస్వస్థతకు లోను కాగా హుటాహుటిన జగిత్యాలలోని మాతా శిశు కేంద్రానికి తరలించారు. అందులో నలుగురు విద్యార్థులు తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్నట్లు గుర్తించారు. మిగతా విద్యార్థినులకు పాఠశాలలోనే ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి పరీక్ష నిర్వహించి చికిత్స అందిస్తున్నారు. ఫుడ్ పాయిజన్ విషయం బయటకు పొక్కకుండా యాజమాన్యం ఎంత జాగ్రత్త వహించినా పిల్లల కుటుంబ సభ్యులు గురుకుల పాఠశాల తరలి రావడంతో విషయం చెప్పక తప్పలేదు. గురుకులంలో ఫుడ్ పాయిజన్ అంశాన్ని సీరియస్ గా తీసుకున్న జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఘటనపై విచారణకు ఆదేశాలు ఇచ్చారు. అసలు కారణం ఏంటో తెలుసుకోవాలని కింది స్థాయి అధికారులను ఆయన ఆదేశించారు. ఈ క్రమంలో పలువురు విద్యార్థుల నుండి వివరాలు సేకరించారు. మరోవైపు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఫుడ్ ఇన్స్పెక్టర్ అనూష ఆహార నాణ్యత ప్రమాణాలను పరిశీలించి శాంపిల్స్ సేకరించారు. నాన్ వెజ్ లో కారం అతి కావడం వల్లే గ్యాస్ట్రిక్ సమస్య తలెత్తిందని ప్రిన్సిపల్ చైతన్య అంటుండగా అసలేం జరిగిందో తెలియాలి. మరోవైపు విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు తరలివచ్చారు. తను పిల్లలకు ఏమైందో అని ఆందోళన వ్యక్తం చేస్తూ ఇంటికి తీసుకెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపుతుండగా మరి ఈ లక్ష్మీపూర్ గురుకులంలో అసలు ఏం జరిగిందో అధికారులు తెలియాల్సి ఉంది. ఇక లక్ష్మీపూర్ గురుకులంలో గత ప్రిన్సిపల్ వైఖరి వివాదాస్పదం కాగా తాజాగా మరోసారి ఫుడ్ పాయిజన్ కలకలం ఘటన కలకలం రేపు.
పిల్లలకి వామిటింగ్స్ అయినాయని ఇన్ఫర్మేషన్ ఉందండి. వచ్చి చూస్తే మొత్తం ప్రెమిసెస్ అన్నీ చెక్ చేసాము. ఎక్కడైతే చిన్న చిన్న ల్యాప్సెస్ ఉన్నాయో అవి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. పిల్లలు మెయిన్ ఏంటంటే చికెన్ కర్రీలో కారం ఉండడం వల్ల యాసిడిటీ అనే రీజన్తోని పిల్లలు అట్లా సిక్ అయినారనేది ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. శాంపిల్స్ మాత్రం లిఫ్ట్ చేసాము. ఎంక్వైరీలో తెలుస్తుంది.
అంటే ఎంతమంది ఉండొచ్చు? అంటే మీకు మీకు తెలిసిందా మేడం చెప్పినట్టు ప్రకారం స్కూల్‌లో ఎంతమంది ఇప్పటివరకు ఉండొచ్చు?
ఫిఫ్టీన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ పిల్లలకి కొంచెం సిక్గానే ఉంది. కొంతమందికి ఫీవర్ కూడా ఉందంటున్నారు. స్టమక్ పెయిన్ కంప్లైంట్ చేస్తున్నారు. టెన్ మెంబర్స్ మాత్రం వామిటింగ్ సెన్సేషన్ ఉంది, ప్లస్ వామిటింగ్ అయింది అని అంటున్నారు.
హ్మ్.
నిన్న చికెన్ కారం ఎక్కువ ఉండడం వల్ల మేము వామిటింగ్ చేసుకున్నామని పిల్లలు కూడా అదే చెప్తున్నారు.
హ్మ్. అంటే మీరేమైనా కలెక్ట్ చేసినారా?
మేడం
శాంపిల్స్ ఏమన్నా అంటే ఫేక్ కంపెనీస్ అట్లా ఏమన్నా క
మేము ఏవైతే శాంపుల్ కలెక్ట్ చేసుకోవాలో అవన్నీ శాంపిల్స్ తీసాము, అవి పంపిస్తాం ల్యాబొరేటరీకి.
చేసుకున్నారా?
ఓకే.
స్థానిక గురుకుల హాస్టల్ ఆ, నుంచి పొద్దున ఫుడ్ పాయిజనింగ్తో నలుగురు పిల్లలు వచ్చారు. సో వాళ్ళు అడ్మిట్ అయ్యి వాళ్ళని అడ్మిట్ చేసుకున్నాము. అండ్ వాళ్ళ పరిస్థితి అయితే ఇప్పుడు స్టేబుల్గా ఉంది. They are recovering. Whatever is needed, we are doing.
Sir, మీరు మీరు మీరు
నేను మెడికల్ సూపరింటెండెంట్, Jagtial హాస్పిటల్.
సార్, ఆరుగురేనా? ఇంకా ఎక్కువ పిల్లలు ఉన్నారా?
లేదు, ఉన్నదైతే.
ఇక్కడికి వచ్చింది ఇక్కడికి వచ్చింది ట్రీట్మెంట్ ఇట్లా.
నిన్న నైట్ టెన్ మెంబర్స్కి వామిటింగ్స్ అయ్యాయండి. అందులో టూ మెంబర్స్కి కొంచెం వామిటింగ్స్ ఎక్కువ సెన్సేషన్ ఉంటే వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. వాళ్ళ కండిషన్ ఇప్పుడు స్టేబుల్గానే ఉంది. డాక్టర్ కూడా డిశ్చార్జ్ చేస్తామన్నారు. ఇవాళ డిఎంహెచ్ఓ సార్ వచ్చి మళ్ళీ ఒక ముగ్గురిని రిఫర్ చేశారు హాస్పిటల్కి. వాళ్ళని కూడా హాస్పిటల్కి పంపించినాం. మిగిలిన అందరు బాగానే ఉన్నారండి.
కారణం ఏమంటున్నారు?
కారణం పిల్లలు చికెన్ స్పైసీగా ఎక్కువ ఉండి కొంచెం అల్సర్ లాగా ఉంది అని అంటున్నారు. డాక్టర్స్ కూడా అదే చెప్పారు.
వెజ్ ఫుడ్ కూడా తిన్న వాళ్ళు కూడా ఇదే సమస్య అయిందని కొద్దిమంది తెలిపారు మరి.
లేదండి,
సాంబారును ఏదైతే సాంబారును మిల్ మేకర్ తిన్న వాళ్ళు కూడా మాకు కూడా వామిటింగ్స్ అయినాయి అని అంటున్నారు.
లేదు సార్, వామిటింగ్స్ అయిన వాళ్ళంతా చికెన్ తిన్న వాళ్ళే ఉన్నారు. వెజ్ వాళ్ళకి మిల్ మేకర్ చేశారు, అది బాగానే ఉంది. టీచర్స్ అందరూ కూడా ఫుడ్ టేస్ట్ చేశారు సార్. టీచర్స్ కూడా అదే చెప్పారు, కొంచెం స్పైస్ ఎక్కువైంది అని.
ఎంసీహెచ్కి ఎంతమందిని రిఫర్ చేశారు? ఎంసీహెచ్కి ఎంతమందిని రిఫర్?
ముగ్గురు సార్, ఇద్దరు, ఫైవ్.
నిన్న మొత్తం ప్రైవేట్ కేవలం.
ప్రైవేట్కి ఒక అమ్మాయి వెళ్ళిందంట సార్.
ఇప్పుడు కడుపు నొప్పితో బాధపడుతున్న వాళ్ళని మీరు ఇంటికి పంపించినట్టున్నారు కదా మేడం?
వాళ్ళ పేరెంట్స్ ఒకవేళ ఇన్సిస్ట్ చేస్తే మేము చూపించుకుంటాము అంటే పంపించినాం సార్. పేరెంట్స్ని ఆధారకుండా మనం ఏం చేయలేదు.
ఎంతమంది ఉన్నారు?
ఈరోజు Jagtial నియోజకవర్గంలోని Jagtial రూరల్ మండల్ లక్ష్మీపూర్ గ్రామంలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబాపులే గురుకుల మరి విద్యార్థుల పాఠశాలలో మరి ఫుడ్ పాయిజన్కు గురై దాదాపు ముప్పై మంది పిల్లలు అస్వస్థకు గురైనారు. ఆరుగురు పిల్లలు మరి ఈరోజు మాతా శిశు హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. మరి మేము మేమందరం కూడా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ మా ఆడబిడ్డ కవితక్క గారు కూడా వెంటనే చూసి వసంతను వెళ్ళి అక్కడ పిల్లల్ని పరామర్శించాలి అని ధైర్యం చెప్పాలి, అండగా నిలబడాలి అని చెప్పడంతో ఒకటే పిలుపుతోటి విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపల మా కుటుంబం అంతా కూడా నిజంగా కదిలి ఎలా ఆ పిల్లలకు అండగా ఉందామని చెప్పేసి ఒక్కసారి చూసి వాళ్ళ ఓదార్చి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కి మరి మంచి మెరుగైన వైద్యం ఇచ్చి పిల్లలను మరి బాగా చూసుకోవాలని మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మరి వారిని కాపాడాలని చెప్పేసి సరైన వైద్యం అందించి తర్వాతనే వారిని ఇంటికి పంపించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి డాక్టర్లను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్కూలు టీచర్స్ కూడా ఉన్నారు. ఏం జరిగిందనంటే ఫుడ్ స్పైసీ అయిందని చెప్తా ఉన్నారు. మరి కారణం ఏదైనా కూడా ఇలా గురుకుల గురుకులాలు మరి విద్యా వ్యవస్థ నిర్వీర్యమైంది అని అంటే ఇవాళ కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పిల్లలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. మా కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని పరిపాలన చేయండి. విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా ఈ విధంగా జరుగుతుందనే కనీస సోయి లేకుండా మరి ప్రభుత్వం నడుపుతా ఉన్నారు. ఈ కుట్రపూరిత కక్షపూరిత రాజకీయాలన్నీ పక్కన పెట్టి విద్యార్థులపైన శ్రద్ధ పెట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.